హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై సారీ ముప్పై డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ మంగళవారం. బయట నుంచి ఇరవై వేల బస్తాలు వచ్చినాయండి. దాంట్లో కొత్తవి పదివేల బస్తాలు వచ్చినాయి. ఇవాళ పదివేలే వచ్చినాయండి కొత్తవి. సేల్స్ పరంగా బాగుందండి. కొత్తవి కొత్తవిలో సీడ్ రకాలు కొద్దిగా హడావుడి బాగుందండి. సీడ్ రకాలంటే డీడీ త్రీ ఫోర్ వన్లు, వన్ జీరో ఎయిట్ వన్, సువర్ణ బ్యాడీలు బాగుందండి మార్కెట్. డీడీ ముఖ్యంగా డీడీ అయితే బ్రహ్మాండంగా ఉందండి. రిక్వెస్ట్, ఈరోజు ఏం మార్కెట్ జరిగిందనేది చెబుతున్నాను, చివరి దాకా చూడండి. అందరూ లైక్ చేయట్లేదని ప్లీజ్ రిక్వెస్ట్ అండి, అందరూ లైక్ చేయండి మర్చి మర్చిపోకుండా. మధ్యాహ్నం వీడియోలు తీయట్లేదండి, రిక్వెస్ట్ ఏమనుకోబాకండి. కొద్దిగా బ్యాక్ పెయిన్ వస్తుందండి, కొద్దిగా కొద్దిగా రెస్ట్ కావాలి, అందువల్ల వీడియోలు తీయట్లేదు. పైగా వీడియోలు కూడా అందరూ చూడట్లేదండి, అందువల్ల కూడా నేను కొద్దిగా రెస్ట్ తీసుకుందామని తీద్దామండి. వచ్చే వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి కాస్త ట్రై చేస్తా గ్యారంటీ. ఇంకా ముందుగా మనం మార్కెట్ రిపోర్ట్కి వెళ్తే దేవనూరు డీలక్స్ కొత్తవి కొత్తవి గురించి చెబుతున్నాను. కొత్తవి దేవనూరు డీలక్స్ వచ్చేసి మచ్చకాయలు తాలుగాయల టైప్ ఉంటే పన్నెండు వేలు లోపు వేస్తున్నారండి. మచ్చకాయలు బాగా ఎక్కువ తగులుతాయి, తాలుగాయల టైప్ ఉంటే పన్నెండు వేలు వేస్తున్నారు. ఎరుపులే మచ్చలు తగులుతున్నాయి పదమూడు వేలు పద్నాలుగు వేలు అండి. అవి కూడా ఇంకా తాలుగాయలు కూడా తగులుతాయి దాంట్లో బాగానే, కానీ ఎరుపులే అవి. మామూలుగా రన్నింగ్ మార్కెట్ మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు సైజ్ తక్కువ రకాలు కొద్దిగా మచ్చకాయ తగులుతున్నాయి. పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందల్లో బెస్ట్లు జరుగుతున్నాయి, వాటిలో కూడా మచ్చలు తగులుతాయి. డీలక్స్ పద్దెనిమిది వేలు చాలా చోట్ల అయిందండి, అందులో కూడా ఎక్కడన్నా ఒక కాయ తగులుతూనే ఉంది మచ్చకాయ. మచ్చకాయ లేనిదే దేవనూరు డీలక్స్ రక రకాలు రావట్లేదండి, ఉన్నది చెబుతున్నా. దేవనూరు డీలక్స్లో మచ్చకాయ లేనిదే రావట్లా. మళ్ళీ వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలో మచ్చలు ఉండట్లేదండి, తెలపర తగులుతున్నాయి కానీ మచ్చలు ఉండట్లా. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్ పదహారు వేల ఐదు వందలే చూశానండి. చలదనాలు ఉన్నాయి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి కూడా ఇవాళ కూడా పదహారు వేల ఐదు వందలే చూశాను. ఇవాళ పదిహేడు వేలు వేసే రకం కనపడలేదండి, అంత అంత క్వాలిటీ కనపడలే. నిన్న వేసారు పదిహేడు వేలు సువర్ణ బ్యాడిగి, ప్యూర్ లైట్ కలర్ అన్నమాట. ఇవాళ అంత క్వాలిటీ అనిపించలేదండి. ఇక త్రీ ఫోర్ వన్లు ఎక్కువ కనపడుతున్నాయి. త్రీ ఫోర్ వన్లు కూడా మచ్చకాయ తగులుతున్నాయి, సైజ్ తక్కువ ఉన్నాయి, పదమూడు వేలు పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్ కొద్దిగా పర్లేదు అనుకుంటే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు వేశారు. డీలక్స్ పదిహేడు వేలు, సుపీరియర్ క్వాలిటీ పద్దెనిమిది వేలు వేశారండి. నిన్న నిన్న ఇవాళ కూడా పద్దెనిమిది వేలు వేశారు. ఆర్మూర్ ఎక్కువ తగులుతున్నాయి. ఆర్మూర్లు వచ్చేసి మళ్ళీ చెబుతున్నానండి, చల్లదనాలు ఆర్మూర్లు ఎవరు కొనట్లేదు, కొనమా కొనట్లేదు ఎవరు. కొద్ది రిక్వెస్ట్, చల్లదనాలు తెచ్చుకోబాకండి, ఆరుదలే తెచ్చుకోండి, పోతని. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మచ్చకాయలు తగులుతున్నాయి, కొద్దిగా సైజ్ తక్కువ ఉంటాయి, పండుగాయ డ్రైలో కూడా ఉంటాయి. ఏదైనా మీడియం బెస్ట్లు పన్నెండు వేలు వేశారు. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలే చూశాను. కొత్తవి పదమూడు వేలు వేసే రకాలు లేవండి మార్కెట్లో, అంత చూడలేదు నేను. పదమూడు వేలు కొత్త ఆరుమూరు నేను చూడలేదండి, ఉంటే ఉండొచ్చు మార్కెట్లో ఎక్కడన్నా మంచి రకాలు ఉంటాయి. ఇక షార్క్ వన్లు వచ్చినాయి. షార్క్ వన్లు కూడా పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అండి. మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు, కొద్ది మచ్చకాయ కూడా తగులుతుంది. డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఆరు వందలు వేసారండి. షార్క్ వన్ కొత్త సూపర్గా ఉంది, క్వాలిటీ హై క్వాలిటీ వచ్చిందండి, నేను చూశాను కాబట్టి చెబుతున్నా. రోమి టూ సిక్స్ కూడా కనబడుతున్నాయండి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అండి. మా అంటే పద్నాలుగు వేలు ట్రై చేశారు కానీ రాట్లా, అది కొద్దిగా చిన్న చిన్న లాట్లు అన్నీ ఒకట్లు రెండు నాలుగులు ఐదులు అట్లా వస్తున్నాయి. పద్నాలుగు వేలు ఏమైనా పడితే పడిండొచ్చు కొత్త ఎక్కడైనా మంచి రకాలు ఉంటాయి. రోమి two six double five three one Syngenta బ్యాడీలు వస్తున్నాయి, బాగా తక్కువ వస్తున్నాయండి. మచ్చకాయ తెలపర రకాలు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు తెలపర రకాలు. మీడియం బెస్ట్ బెస్ట్ అనుకోండి, లేకపోతే పదమూడు వేలు పద్నాలుగు వేలు మధ్యలో బాగా జరుగుతుంది. బెస్ట్ ప్లస్ అనుకోండి, లేదంటే బెస్టే అనుకోండి, పదిహేను వేలు వేస్తున్నారు. మంచి రకాలు డబల్ ఫైవ్ త్రీ వన్లో రాట్లా, ఏమీ రాట్లా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ ఏం చూడలేదండి. నిన్న వచ్చినాయి అన్నానా, నిన్న మెతకలు అని చెప్పానా, తొడయాలు తీసేవాళ్ళు పదిహేను వేలు వేసారండి. బాగుందండి క్వాలిటీ బాగుంది, పదిహేను వేలు వేసారు. కాకపోతే మెతకలు బాగా మెతకలు. కా థర్టీ ఫోర్లు అక్కడక్కడ బంగారం తగులుతున్నాయండి. పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా వేస్తున్నారు థర్టీ ఫోర్లు బంగారాలు. ఇంకా నేను క్లాసిక్ అన్నారు కానీ నాకేం కనపడలేదండి కొత్త. ఎల్లో గోల్డ్ వస్తున్నాయండి బాగానే, ఎల్లో కూడా తగులుతున్నాయి. పద ముప్పై వేల నుంచి ముప్పై ఆరు వేల ఐదు వందలు వేసారండి top yellow gold. Two zero four three మన దగ్గర రావట్లేదండి ఏమీ పెద్దగా. ఇంకా తర్వాత తేజాలు ఎక్కువ ఉన్నాయండి మార్కెట్లో, తేజాలు బాగా కనబడుతున్నాయి. తేజాలు వచ్చేసి తేజాలు కూడా చల్లదనాలు పళ్ళు వేసుకొస్తున్నారండి, పెద్ద పోవట్లేదు. లైట్ చల్లదనం ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు లైట్ చల్లదనం అయితేనే, అంతమించి పోవట్లే మళ్ళీ. ఇక బెస్ట్ అయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల మూడు వందలు అండి. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఆరు వందలు రన్నింగ్ మార్కెట్ అండి. నిన్నటి రేట్లే జరిగింది, నిన్నటి రేట్లే జరిగింది మ్యాక్సిమంగా. సేల్స్ పరంగా బాగానే ఉందండి, కానీ మెతకలు పళ్ళు తెచ్చుకోబాకండి పోవు. ఇక తాళ్ళు గురించి మాట్లాడుకుంటే తాళ్ళు వచ్చేసి తేతాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల్లో రెయిన్ టచ్ కాయలు ఎక్కువ మీడియం కాయలండి. రంగులు కావాలంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపులు పదివేలు. సీడు తాలు వచ్చేసి ఆర్మూర్ తాలు షార్క్ తాలు వస్తున్నాయి చూసారా. ఆర్మూర్ తాలు వచ్చేసి మీకు ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు. హిందీ కూడా షార్క్ తాలు కూడా అంతే వేస్తున్నారు, కాకపోతే ఎనిమిది వేల ఐదు వందలు కలగలుపులు వేస్తున్నారు. రోమి టూ సిక్స్ తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అడిగారంటండి, ఎనిమిది వేలు ట్రై చేస్తున్నారు, రాలేదన్నారు. ఇక సీడ్ తాలు బాగా రెంటచ్ కాయలు ఆరు వేల నుంచి ఏడు వేలు అండి. రెంటచ్ కాయలునే కొద్ది రంగు తగులుతున్నాయి, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు. కలగలుపుల తాలు మాత్రం బాగుందండి, తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు పదకొండు వేలు వేశారు. డీడీ తాలు త్రీ ఫోర్ వన్ తాలు పదకొండు వేలు వేశారు కలగలుపులు. పన్నెండు వేలు అంటే ఎరుపుల తాళ్ళు లాంటివి కూడా ఉన్నాయండి డీడీలో అక్కడక్కడ. కొత్త గురించి చెప్పానండి రిక్వెస్ట్. ఇక ఏసీ గురించి మాట్లాడుకుందాం. ఏసీ అరైవల్స్ బాగానే పెట్టారండి, ఉంటాయి పైట నుంచి పదివేలును ఒక డెబ్బై ఎనభై వేలు ఉంటాయండి మ్యాక్సిమంగా. సేల్స్ పరంగా బాగుంది, అన్ని రకాల సేల్స్ పరంగా బాగుంది, ఏ రేటుకి ఆ రేటు సేల్స్ పరంగా బాగుంది. అంతేగాని డిమాండ్గా అయితే నేను చెప్పట్లేను, డిమాండ్ అని చెప్పను, కానీ సేల్స్ బాగుంది.
ముందుగా దేవనూరు డీలక్స్ చూశానండి, బాగుంది డీలక్స్. ఒక చోట పదహారు వేలు వేసారు, ఇంకో చోట సూపర్ ఉంది ఏసీఏ పదిహేడు వేలు వేసారు, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. ఇంకా అయ్యే కనబడ్డాయి, వన్ జీరో ఎయిట్ వన్ కనపడలా. ఇంకా నంబర్ ఫైవ్ పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు సూపర్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు ఇవాళ కూడా. సైజ్ తక్కువ బెస్ట్లు ఉన్నాయండి, పదిహేను వేలు పదహారు వేలు మధ్యలో వేస్తున్నారు. ఇంకా మీడియాలు అంటారు నంబర్ ఫైవ్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా ఉంది. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు పదిహేను వేలు లోపే జరుగుతుంది మీడియం బెస్ట్ రకాలు నంబర్ ఫైవ్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ ఇవాళ బెస్ట్ డీలక్స్ చూశానండి. బెస్ట్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు వేశారు, డీలక్స్ పదిహేడు వేలు వేశారు. ఎక్సలెంట్ ఉంది పదిహేడు వేలు అండి ఏసీ. ఇంకా double five three one Syngenta Byadgi పెద్దగా మంచి రకాలు కనపట్లేదండి. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా తెలపర రకాలు తగులుతున్నాయి మీడియం బెస్ట్లు అనుకోండి. బెస్ట్లు పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు అంతే, అంతమించి లేదండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా ఇదే రేటు జరుగుతుందండి. బెస్ట్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. కానీ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో ఎక్కడ లేవండి. డీలక్స్ పదహారు వేలు వేసారు, ఇది పక్కా రిపోర్ట్. ఇంకా ఆర్మూర్ అండి, స్టడీ మార్కెట్ నిన్నటి రేట్లే జరుగుతున్నాయి. మీడియాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల మధ్యలోనే జరుగుతుంది. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పదమూడు వేలు వేస్తున్నారు. ఇంకా పదమూడు వేల రెండు వందలు అంటే థర్టీ ఫోర్లో రాసలకి మిక్స్ అయితే వేసుకుంటున్నారు. షార్క్ వన్ కూడా బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు ఇవాళ కూడా అయిందండి షార్క్ వన్. షార్క్ వన్ కూడా. రోమి టూ సిక్స్ నాకు తెలిసి బెస్ట్ అనుకోండి, డీలక్స్ నాకు కనపట్లేదు. పద్నాలుగు వేలు పైన ఎవరు రావట్లేదండి, పద్నాలుగు వేలే అడుగుతున్నారంట. బెస్ట్ బాగుంది క్వాలిటీ, డీలక్స్ అయితే కాదు కానీ బెస్టే రోమి టూ సిక్స్ ఏసీలో. ఇంకా క్లాసిక్లు వచ్చేసి మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి క్లాసిక్. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ వాళ్ళు కూడా పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు వేసారు టాప్ క్వాలిటీ, ఇరవై వేల కోసం ట్రై చేస్తున్నారు. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు పదిహేను వేలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు లోపే అండి. బెస్ట్ అంటారా పదహారు నుంచి పద్దెనిమిది దాకా ఉంది. టాప్ క్వాలిటీ పంతొమ్మిది వేల ఐదు వందలు వేసారు, ఇరవై వేలు ట్రై చేస్తున్నారు two zero four three. Yellow gold ఏసీలో కనపడలేదు. ఇంకా బంగారం కూడా బెస్ట్ పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలే చూశానండి, సూపర్ అయితే కాదు. పదిహేడు వేలు ట్రై చేస్తున్నారు, అంతగా రావట్లేదండి ఎవరు. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు లోపేనండి ఎక్కువ. అంటే తెలపర తిరగకుండా ఉంటే పదమూడు వేలు దాకా ఉంది. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డార్క్ కలర్ తగులుతున్నాయి. కొద్ది కలర్ బాగుంటే పదిహేను వేలు లోపు అండి మీడియం బెస్ట్లు, అది కూడా మంచి రకాలు. ఇంకా బెస్ట్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ, బెస్ట్ ప్లస్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు దాకా చూశానండి. సూపర్ టెన్ కూడా అంతే పదిహేడు వేలు దాకా చూశాను, పదిహేడు వేల ఐదు వందలు టాప్ రకం ఉంటుందండి మార్కెట్లో, ఎక్కడన్నా ఉంటే నేను చూడలేదు.
ఇంకా ఏసీ తేజ స్టడీ మార్కెటేనండి. ఏసీ తేజ వచ్చేసి మీకు మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ మ్యాక్సిమంగా పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల లోపే జరుగుతుంది సైజ్ తక్కువ. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందలు అండి. కానీ మార్కెట్లో ఏసీ తేజ సూపర్ డీలక్స్ ఒకటి రెండు చోట్ల కనబడ్డాయండి, ఇవాళ అంతగా లేవండి అక్కడ. ఆ పద్నా ఆ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు. ఏసీ తాలు తేతాలు ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అడిగారండి, అంత మించి అడగట్లా. సీడ్ తాలు కూడా అంత స్పీడ్గా లేదండి. సీడ్ తాలు థర్టీ ఫోర్ తాలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల లోపే అడుగుతున్నారు. సీడ్ తాలు థర్టీ ఫోర్ తాలు అంత స్పీడ్గా లేదు మార్కెట్. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ తగిలిస్తాను. బాయ్.